ఎవరితో నేను గలపాలో ఎవరిని నీకొరికి ఏర్పరిచాడో నీకంటే బాగా ఎవరు తెలుసు అండి దేవుని తెలుసు కాబట్టి నువ్వు సర్చింగ్ చేసుకుంటా ఊసోద్దు భారత్ మ్యాట్రిమనినా క్రిస్టియన్ మ్యాట్రిమ్ అనినా ఏ మ్యాట్రిమల్ని ఎత్తుక్కోవాలా మొన్న ఒకరు వచ్చి అన్నారు బ్రదర్ టీఎల్టీలు అన్నీ ఉన్నాయి బ్రదర్ అన్న థ్యాంక్ యూ కానీ ఒకటి లేదు బ్రదర్ ఏం లేదన్న బ్రదర్ ఫ్యూనరల్ సర్వీసెస్ ఉన్నాయి మెడికల్ సర్వీసెస్ ఉన్నాయి వాక్యమా సమృద్ధిగా ఉంది ఒక్కటి మిస్సింగ్ బ్రదర్ ఏందా మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేయండి బ్రదర్ అంటే మ్యాచ్ హ్యాచ్ డిస్పాచ్ చేసండి బ్రదర్ మ్యాచ్ హ్యాచ్ డిస్పాచ్ ఎవరు చేయాలో మ్యాచ్ హ్యాచ్ డిస్పాచ్ ఏషియా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదహారు వస్త్రం పాపము కొంతమంది సర్చ్ పడి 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 పాపం ఎవరు దొరకట్లే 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 ట్రై చేసి ట్రై చేసి పాపం హీరో కట్ చేస్తే యాకోబు పాపం యాకోబు హీరోలాగా పోయాడంట పోయి ఏం చేశాడో తెలుసా అండి పోయిందే పారిపోయింది ఇంటి నుంచి పారిపోయి ఏం చేశాడు పోయి నీళ్లు మొత్తం అంట అక్కడ బావి పెద్ద బావి అడ్డంగా పెట్టారంట బావి మీద మూత పెడితే ఈయన వెళ్ళి ఏం చేశా అండి పెద్ద బావి మీద మూత ధరిచేశాడు యేసు ప్రభు సమాధి మూత ధరిచినట్టు తెరిశాడు తెరిచిన వెంటనే నీళ్ళన్ని పోసి చేదు పోస్తూ ఉన్నాడట చేది పోస్తూ ఉన్న సరికి అక్కడ అవతల వైపు కనిపించిందంట లవ్ వెట్ అస్స ప్రభు అన్నాడు నో అని క్యాన్సల్ చేశాడు లేదు ప్రభు నాకు కావాల్సిందన్నాడు సరే అని పెళ్లి రోజు పోయినాడు పెళ్ళి రోజు కళ పీడకలైంది అర్థమైన అర్థమైనంత ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు రాహిల్ ప్లేస్లో ఎవరు వచ్చారండి అవచ్చు స్టోరీ అర్థమైందా మనడు మ్యానిపులేషన్ చేసుకుంటే మనడు ఎత్తుకుంటే ఏమైంది కథ అడ్డం తిరిగింది అర్థమైన అర్థమైన అంత ముప్పై యశాగ్రంథం ముప్పై నాలుగు పదహారు ఐషా థర్టీ ఫోర్ సిక్స్టీన్ కలిసి చదువుకుందాం ఆరాధిస్తాం ఆయుష థర్టీ ఫోర్ సిక్స్టీన్ కలిసి చదువుదామా యశగ్రంథం ముప్పై నాలుగు పదహారు అందరం కలిసి చదువుకుందాం యహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోను ఆ జంతువులలో ఏదీ లేక ఉండదు దేని జత పక్షి ఈ మాటనండి ఎవరిని దేవుడు నీ కొరకు ఏర్పరచాడో ఎవరిని దేవుడు నీ కొరకు పిలుచుకున్నాడో ఎవరిని నీ కొరకు దేవుడు ఉద్దేశించాడో దాని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు మరి ఎవరు చేస్తారు ఇది మ్యారేజ్ బ్యూరోనా నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే ఆయన నోటి ఊపిరి వాటిని పోగుసేను ద బ్రెత్ ఆఫ్ గాడ్ గ్యాదర్స్ దేమ్ అని రాస్తుంది అంటే స్పిరిట్ ఆఫ్ గాడ్ ఆత్మ దేవుడే నీ జీవితంలో ఆ దర్శనం నెరవేర్చడానికి కొరకు వారిని ఏం చేస్తాడు ఏర్పరచుకున్న వారిని దగ్గరికి తీసుకొస్తాడు నువ్వు షాక్ అవుతావు ఇదేంటి